హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Love India 143 Sunil YouTube channel. ఈరోజు విషయం ఏంటంటే, ఇక్కడ కనిపిస్తున్నాయి కదా పేరెంట్ బోర్డ్స్, వీటి కింద పడ్డ కోడి పిల్లలు అయితే మన దగ్గర ఒక 10 అయితే అవైలబుల్గా ఉన్నాయి. చాలా ఉండే, బట్ అన్నీ అమ్మేసాము, ఇంకా 10 మాత్రమే మిగిలినాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే తెలంగాణకి ఆంధ్రకి ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తాము. తెలంగాణకి ఆంధ్రకి ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అయితే మీరు పే చేసుకోవాలి. ఇవైతే పెరు క్రాస్ అండి, పెరు క్రాసు, పెరు పుంజు భీమవారి పెట్టెకి క్రాసింగ్. అది మీరు చూడండి, మీకు ఆల్రెడీ లైవ్లో కూడా కనిపిస్తుంది. దీని కింద పడ్డ పిల్లలు అయితే మన దగ్గర 10 అవైలబుల్గా ఉన్నాయి. వీటి వయసు వచ్చేసి ఇప్పుడు 1.5 మంత్, 45 రోజులు. అన్ని వ్యాక్సిన్స్ అయితే చేసాము. ఫోల్ ఫ్యాక్స్ వ్యాక్సిన్ ప్లస్ లసోటా వ్యాక్సిన్, గంబోరా వ్యాక్సిన్ చేసాము. అన్నిటికంటే మెయిన్ వ్యాక్సిన్ ఏంటి అంటే ఫోల్ ఫ్యాక్స్ వ్యాక్సిన్. సో అది కూడా చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడైతే ఇంకా ఏ వ్యాక్సిన్ చేసే పని లేదు. కోడిపిల్లలు అయితే 10 అవైలబుల్గా ఉన్నాయి. ఆంధ్రకి తెలంగాణకి ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ అయితే మేము చేస్తాము. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అయితే మీరు పే చేసుకోవాలి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎవరికైనా మీకు కావాలి అనుకుంటే మాత్రము ఆడ డిస్ప్లే పైన నా యొక్క వాట్సాప్ నెంబర్ కనిపిస్తుంది, ఫోన్ నెంబర్ కూడా అదే. కావాల్సుకున్న వాళ్ళు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, స్క్రీన్ షాట్ తీసి I want Peru cross chicks అని. నేను డీటెయిల్స్ అయితే చెప్తాను. ఒక చిక్కుకు వచ్చేసి 1500 రూపీస్, ఒక్క చిక్కుకు 1500 రూపీస్. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. టైంపాస్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయకండి. చాలామందికి అయితే పంపించాము. నెల్లూరుకు పంపించాము, నిజామాబాద్ పంపించాము, కావలి పంపించాము, విజయవాడ పంపించాము. చాలామందికి అయితే పంపిస్తున్నాము. ఇంకా అందరి పేర్లు అయితే గుర్తు రాలేదు అంటే ఈ బ్యాచ్లో. సో ఇప్పుడు మిగిలిన కేవలం ఇంకా 10 మాత్రమే ఉన్నాయి. కావాల్సుకున్న వాళ్ళు ఎవరైనా డిస్ప్లే పైన ఉన్న ఫోన్ నెంబర్కి అయితే కాల్ చేయండి, నేను మీకు పంపిస్తాను.